అందరికీ నమస్కారం. ఒక చర్య ఏదైనా చర్యకు ప్రతిచర్యగా చేస్తారా, లేకపోతే అనాలోచితంగా మాట్లాడతారా, దాని వెనుక ఏదైనా గూడు పుఠాని ఉందా అన్నది ఆలోచిస్తే అబ్బురపరుస్తుందండి. ఫస్ట్ ఒక వీడియో చూపిస్తాను. ఎందుకు చూపిస్తాను నేను చెప్పను, చివర్లో దాని గురించి ప్రస్తావిస్తాను, మీకే అర్థమవుతుంది. ప్రతి చర్యకు ఒక బలమైన కారణం ఉంటుంది. ఇప్పుడు నేను వీడియో చేసిన ఒక బలమైన కారణం ఉంటుంది. OFF the RECORD అని చెప్పేసి ఏదో ఛానల్లో ఇవి కొన్ని కొన్ని విషయాల్ని బయట పెడుతూ ఉంటారు. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అనొచ్చు, ఏదైనా అనొచ్చు. నేను జర్నలిస్ట్ని కాదు, అనలిస్ట్ని కాదు, నేను ఇన్వెస్టిగేషన్ చేయను. బట్ ఇవి నిజాలు. ఇంకా అంతవరకు నేను చెప్పగలను. ఒకసారి ఆర్తనాదాల మూర్తి షాకింగ్ మాటలు మాట్లాడతారు, ఒక్కసారి వినండి. చాలా ఆసక్తికరంగా ఉంటుంది ఈ వీడియో. మీకు ఒక చందమామ కథలాగా అనిపిస్తుంది. ఇంతకుముందు పెద్దలు కథలు చెప్పేవాళ్ళు, మనం వినేవాళ్ళం, విచిత్ర కాశీ మజిలీ కథలు. ఆ టైప్లో అద్భుతమైన చందమామ కథ ఇది. కథ నిజమైన కథే కానీ కథలాగా వినండి. ఫస్ట్ ఆర్తనాదాల మూర్తి ఏమన్నాడు వినండి, మీరు కొంచెం షాక్ అవుతారు. ఎందుకన్నాడు కూడా నేను ఇప్పుడు చెప్పను, లాస్ట్లో చెప్తాను.
ఆంబోతుల రంకెలేస్తుంటే మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకోకుండా టీటీడీ ప్రక్షాళనకు సిద్ధమైన అనిల్ కుమార్ సింఘాల్ మీద చర్య తీసుకుంటే ఏ సంకేతం వెళ్తుంది? ఏ ఐఏఎస్ ని బతకనివ్వరా? అవినీతి అక్రమాలు అంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒత్తిడి చేసి మీతో కూడా చేయిస్తారు సస్పెన్షన్. అన్ని దేవాలయాల్లో టాయిలెట్ క్లీన్ చేసే యాసిడ్లు, కొవ్వులు కలిపిన నెయ్యి లాంటి పదార్థాన్ని వాడి స్వామివారికి ప్రసాదాలు ఇచ్చిన వాళ్ళు గొల్లోళ్ళకి వెళ్ళి పూజలు చేస్తారంట, వీళ్ళు సౌకర్యాలు కల్పిస్తారట. కూటమేనా ఇది? కోటరీనా? ఏం జరుగుతోంది ప్రభుత్వంలో?
మీరు అవాక్ అవుతారు కదండి, ఏంటి మూర్తియేనా, కూటమే కోటరియా, ఏం జరుగుతుంది ప్రభుత్వంలోనే? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాడు ఆర్తనాదాల మూర్తి. అసలు ఏంటిది, విచిత్రంగా ఉంది అని మీకు అనిపిస్తుంది కదా. సరే, ఇక చందమామ కథలోకి వెళ్దాం. టడడాయ్ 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 టడడాయ్. ఇంకా అంతకంటే నేను ఎక్కువ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేయలేను, మీకు కావాల్సింది వేసుకోండి. So T T D chairman midnight Masala Naidu, ఆయన అసలు పేరు గుర్తురావట్లేదు, యా బిఆర్ నాయుడు గారు. వారు వచ్చిన తర్వాత జరగాల్సిన అనర్థాలన్నీ జరుగుతున్నాయి. సో ఫస్ట్ ఒక సంస్థ, దాని పేరు దేవలోక్, కంపెనీ పేరు దేవలోక్. కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో, అది అంటే నగరానికి కొంచెం దూరం ఉన్న ఒక ల్యాండ్, యాభై ఎకరాల భూమిని దేవలోక్ అనే సంస్థకి ఇచ్చారు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఎందుకు ఇచ్చారు ఏంటి అనేది ఇంకా ఆ వివరాల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, అది అప్రస్తుతం. సో ఆ యాభై ఎకరాల స్థలానికి కూతవేటు దూరంలో ఇప్పుడు పిలిగ్రిమ్స్ అంటే భక్తులు ఎక్కువ వస్తున్నారు కాబట్టి వారి కోసం, వారి సౌకర్యార్థం ఒక పిలిగ్రిమ్ సెంటర్ అంటే ఇది చౌల్ట్రీ లాగా వారు వచ్చినప్పుడు బస చేయడానికి ఉండేలాగా ఒక పెద్ద బిల్డింగ్ కట్టాలని తీర్మానించింది టీటీడీ బోర్డు. సో ఆ బిల్డింగ్ అక్కడ నిర్మాణం జరిగితే ఈ దేవలోక్ అనే సంస్థ దగ్గర ఉన్న యాభై ఎకరాల భూమికి విలువ అమాంతం పెరిగిపోతుంది పెరిగిపోతుంది ఎందుకంటే ఎప్పుడైతే జనాలు తిరగడం మొదలు పెడతారో, అక్కడ వాహనాలు రావడం మొదలు పెడతారో, రోడ్లు అవన్నీ బాగుపడతాయో అప్పుడు ఆటోమేటిక్గా ల్యాండ్స్కి వాల్యూ పెరుగుతుంది. సో ఇది గమనించిన మన T T D chairman midnight Masala Naidu గారు ఏం చేశారంటే, అక్కడే ఎందుకు పెట్టాలమ్మా మనము, లేదు శిల్పకళలు నేర్పించే ఒక కాలేజ్ ఉందండి తిరుపతిలో. అది నాకు తెలిసి మొత్తం ఇండియాలోనే అంటే శిల్పకళలు, ఈ ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ దేవుడికి సంబంధించిన నేర్పించే ఏకైక కళాశాల అది ఒక్కటే, డిగ్రీ కాలేజ్. స్విస్టా అంటారు అనుకుంటా, నాకు కరెక్ట్గా తెలీదు. బట్ శిల్పకళలు నేర్పించే ఒక కళాశాల ఉంది. సో దానిని పిలిగ్రిమ్ సెంటర్ చేసేసి ఆ కాలేజీని వేరే ఎక్కడికైనా తీసుకెళ్దామని చెప్పేసి మిడ్ నైట్ మసాలా నాయుడు ఒక తీర్మానం చేశాడు. వాళ్ళు మార్పు చేశారు. ఎందుకు చేశారు అంటే, ఇప్పుడు దేవలోకోడికి బెనిఫిట్ అవుతుంది కదా, ఇప్పుడు మనం అక్కడే పెడితే దేవలోకోడికి బెనిఫిట్ అవుతుంది, మనకేంటి బెనిఫిట్? ఇప్పుడు మేము అక్కడి నుంచి ప్రతిపాదనలు ఈ టెండర్ రివైజ్ చేసి మేము ఇక్కడ పెడుతున్నామంటే అప్పుడు దేవలోక్ వాడు నా దగ్గరికి వస్తాడు, వచ్చేసి సార్ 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 అక్కడే పెట్టండి, మీకు ఏదైనా కావాలంటే నేను ఫేవర్ చేస్తాను అని ఆయన మాట్లాడతాడు కదా అని చెప్పి అతన్ని రప్పించుకోవడానికి ఇలా టెండర్ని రివైజ్ చేసి వేరే చోట పెడదామని ప్రతిపాదన చేశారు అన్నది విశ్వసనీయ వర్గాల సమాచారం, అభిజ్ఞ వర్గాల బోగట్ట. సో అలా జరగడం అక్కడే ఉన్న అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరికి నచ్చలేదు. సో మొదటి నుంచి కూడా వెంకయ్య చౌదరి అండ్ బిఆర్ నాయుడు గారు క్యాట్ అండ్ మౌస్, అలా వాళ్ళు గొడవలు పడుతూనే ఉన్నారు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ, ప్రత్యక్ష సాక్ష్యం వైకుంఠ ఏకాదశి రోజు తిరుమలలో వాళ్ళిద్దరూ బహిరంగంగానే ఒకరినొకరు విమర్శించుకొని చొక్కాలు పట్టుకునే స్థాయికి వెళ్ళారన్నది అక్కడ చూసిన వాళ్ళందరూ కూడా చెప్తారు. వాళ్ళిద్దరికీ పడట్లేదు, పొసగట్లేదు, పచ్చిగడ్డి వేస్తే భగ్గుమంటుంది. సో ఇది వెంకయ్య చౌదరికి నచ్చలేదు. ఎందుకు వెంకయ్య చౌదరికి నచ్చలేదు, ఎందుకు మన మిడ్ నైట్ మసాలా నాయుడికి వెంకయ్య చౌదరికి పడట్లేదు అంటే అక్కడ కూడా ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అదేంటంటే డోనర్స్ అంటే దాతలు, దాతలందరూ కూడా నన్నే కలవాలి అని చెప్పేసి బిఆర్ నాయుడు గారు, లేదు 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 నన్నే కలవాలి అని చెప్పేసి వెంకయ్య చౌదరి గారు, అక్కడ వాళ్లకు మనస్పర్ధలు ఏర్పడ్డాయనేది మళ్ళా అగైన్ విశ్వ అండ్ అభి చెప్పారు. సో ఆ మనస్పర్ధల వల్ల ఏమైందంటే ఈ గ్యాప్ కాస్త పెరుగుతూ వచ్చి వైకుంఠ ఏకాదశి రోజు ఇంకా చొక్కాలు పట్టుకునే స్థాయికి వెళ్ళిందన్నది అది ఓపెన్ సీక్రెట్, అందరికీ తెలుసు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా చూశారు వాళ్ళిద్దరూ ఏదో అనుకున్నారని. సో కొన్ని కొన్ని విషయాలు బిఆర్ నాయుడు గారు తీసుకుంటున్న నిర్ణయాలు కూడా చంద్రబాబు గారికి నచ్చట్లేదన్నది అగైన్ అక్కడ వినిపిస్తున్న టాక్. వెంకయ్య చౌదరి గారు తమ సామాజిక వర్గంలోని పెద్దల్ని బాగా మచ్చిక చేసుకొని, అంటే వాళ్ళతో ఉన్న సత్సంబంధాల్ని ఉపయోగించుకొని విషయాలన్నీ చంద్రబాబు గారికి చేరవేస్తున్నారంట. ఎవరిపైన అగెయిన్స్ట్గా? బిఆర్ నాయుడు గారి పైన అగెయిన్స్ట్గా. సో బిఆర్ నాయుడు గారు ఎందుకు నా దగ్గరికి డోనర్స్ రావాలని కోరుకున్నారు? వస్తే వాళ్ళకి ఏదైనా ఫేవర్ చేస్తారని. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద సంస్థలు ఉన్న వాళ్ళు వాళ్ళ టీవీలో యాడ్స్ ఇవ్వడం కానీ ఇంకోటి ఇంకో ఇంకొక రకంగా లాభం చేకూరుస్తారని బిఆర్ నాయుడు ఆశ. వెంకయ్య చౌదరి అదే ఆశపడ్డాడు. అలా జరుగుతూ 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 ఈ విషయం బయటకు వచ్చింది. ఇప్పుడు అనిల్ సింఘాల్ గారు ఎలా దీంట్లో ఇన్వాల్వ్ అయినారంటే, అనిల్ సింఘాల్ గారికి ఏంటంటే ఫీలింగు, బిఆర్ నాయుడు పెద్ద వ్యక్తి, మీడియా ఉంది, చంద్రబాబు నాయుడు గారి క్లోజు. సో అనిల్ సింఘాల్ గారు చాలా జెన్యున్ ఆఫీసరే, చాలా మంచి ఆఫీసర్. కానీ వారు ఇప్పుడు టీటీడీ చైర్మన్ కదా, సో వారితో సఖ్యతగా ఉండేవారంట. అంటే బిఆర్ నాయుడు గారు చెప్పింది వినడము, బిఆర్ నాయుడు గారు చెప్పింది చేయడము, సో ఇలా ఉండేవారు. కానీ వెంకయ్య చౌదరి గారు ఎప్పుడైతే ఇవన్నీ చంద్రబాబు గారికి చెప్తూ వచ్చారో, ఉప్పందిస్తూ వచ్చారో, చంద్రబాబు గారు కూడా ఒక ఒక సమయంలో అనిల్ సింఘాల్ గారిని మార్చేద్దామని ఒక నెల కిందట ఇప్పుడు అనుకున్నారంట. ఒక నెల కిందటో రెండు వారాల కిందటో అనుకున్నారు, కానీ బయటికి చెప్పలేదు. ఆ విషయం తెలుసుకున్న బిఆర్ నాయుడు ఆర్తనాదాల మూర్తిని ఒక పని చేయమని చెప్పేసి పురమాయించారు. ఏంటంటే అనిల్ సింఘాల్కు సపోర్ట్ చెయ్యి, అనిల్ సింఘాల్ను తీసేయడానికి వీల్లేదు అని చెప్పు అని చెప్పేసి ముప్పై ఒకటవ తేదీ రాత్రి తొమ్మిదిన్నర నుంచి పదిన్నర మధ్యలో అనిల్ సింఘాల్ గురించి ఒక ప్రోగ్రాం చేశారు. ఎవరు? ఆర్తనాదాల మూర్తి గారు. ఏం ప్రోగ్రామ్ చేశారు అంటే అనిల్ సింఘాల్ని ఎట్లా తీసేస్తారు? ఇప్పుడు మీకు ఫస్ట్లో ఎందుకు చూపించాను, ఇప్పుడు మీకు అర్థమవుతూ ఉంటుంది, కర్టన్స్ ఓపెన్ అవుతూ ఉంటాయి, అవునా కాదా? సో అలా మీరు తప్పించడానికి వీల్లేదు, నీతికి నిజాయితీకి మారు పేరైన అనిల్ సింఘాల్ గారిని ఎట్లా తప్పిస్తారు? ఇది కోటరియా లేకపోతే కూటమే, ఏం జరుగుతుంది ప్రభుత్వంలో అని చెప్పేసి ప్రభుత్వం పైన చెరిగారు మూర్తి గారు. ఏం జరిగారు? నిప్పులు చెరిగారు. సో ఆ నిప్పులు చెరుగుతూ, అంటే బిఆర్ నాయుడు గారి ఆదేశం లేకోకుండా ఆర్తనాదాల మూర్తి నిప్పులు చెరుగుతాడా? నీళ్ళు కూడా చెరగడు. అది చెరిగింది కూడా బిఆర్ నాయుడు గారి ఆదేశాల అనుసారం. సో అలా చేయడం ఆలస్యం. ఇప్పుడు బూతుకిట్టుకి బిఆర్ నాయుడుకి కూడా ఎక్కడో పడట్లేదు, కాలుతుంది. ఎందుకంటే బిఆర్ నాయుడు గారికి టీటీడీ చైర్మన్ పదవి ఇచ్చినప్పటి నుంచి బూతుకిట్టు బాగా అసంతృప్తితో అసలు అసహనం వ్యక్తం చేస్తూ ఎట్టిస్తారు, నేను కదా రామోజీరావు గారు పోయిన తర్వాత సీనియర్ మోస్ట్ నేను కదా జర్నలిస్ట్ డిపార్ట్మెంట్లో మన ఎల్లో మీడియాలో, ఎట్లిస్తారు ఆయన కానీ బాగా కోపంతో ఉన్నాడు. అందులో భాగంగా మధ్య మధ్యలో ఈ ప్రభుత్వాలపైన విమర్శలు చేస్తూ రేవంత్ రెడ్డి గారిని కలవడము, ఇంకా నేను ఆంధ్రాను పట్టించుకోను, నేను తెలంగాణ చూసుకుంటా, నాకు ఇజ్జాలని చెప్పడము, ఏమో జరుగుతున్నాయి, చాలా జరుగుతున్నాయి లేండి.
మళ్ళీ ఎక్కడో వైజాగ్లో చంద్రబాబు గారు రాధాకృష్ణను శాంతిపరచడానికి ఏదో ల్యాండ్ కూడా ఇచ్చారని, ఆ ల్యాండ్ కూడా పెద్ద వివాదం ఉంది, దాని గురించి ఇంకొక వీడియో చేస్తా. కానీ ఆ వీడియోని ఆ రోజు తొమ్మిదిన్నర నుంచి పదిన్నర మధ్యలో చేసిన వీడియోని చంద్రబాబుకు బూతికిటి పంపించి చూడండి, ఇది కోటరియా కూటమి అంటున్నాడు, ఏం జరుగుతుంది ప్రభుత్వంలో అంటున్నారు, ఇట్టా అట్టా అట్టా అని చెప్పేసి చంద్రబాబుకు ఉప్పందించినారు. ఆగ్రహం దగ్ధుడైన చంద్రబాబు నాయుడు నెక్స్ట్ రోజు వెంటనే లీ బదిలీ చేసేశారు అనిల్ సింఘాల్ గారిని. So that is the main reason. అలా బదిలీ చేసి నాకు తెలిసి చంద్రబాబు గారి దగ్గర ఉన్న ఇంకొక ఐఏఎస్ ఆఫీసర్ రవిచంద్ర అనుకుంటా, నాకు కరెక్ట్గా పేరు తెలీదు, ఎందుకంటే ఇవన్నీ చూసుకుంటావు బా, ఇప్పుడు ఇంకా ఐదారు వీడియోలు ఇంకా పెండింగ్ ఉన్నాయి చేసేటివి, what ever it is, ఆయనను టీటీడీ ఈఓగా చేశారు. ఇది జరిగింది. సో అనిల్ సింఘాల్ గారి బదిలీ వెనుక ఇంత ఉంది. ఒక ఏ రేపు పొద్దున వచ్చేసి లడ్డూలో ఏదో జరిగింది, అనిల్ సింఘాల్ గారికి కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పేసి అనిల్ సింఘాల్ గారిని బలిపశువుని చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కానీ జరిగిండేది ఇది. ఎక్కడ ఏ ఈఓకి కానీ అడిషనల్ ఈఓకి కానీ ఎవరికి కానీ సంబంధం లేదు. ఆడ అడ్మినిస్ట్రేటివ్ ల్యాప్సెస్ జరిగినాయి, కొనేవాడు అమ్మేవాడు what ever happened happened. కానీ ఒక ఆసక్తికరమైన పోస్టర్ కూడా చూసా, ఆల్రెడీ ఈనాడులో ప్రచురితం చేశారు, వాళ్ళు ప్రచురించేశారు. ఏమని, అనిల్ సింఘాలు, బాలాజీ, వైవి సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి వీళ్ళందరికీ సంబంధాలు ఉన్నాయని ఏదో స్టార్ట్ చేశారు. కానీ అసలు విషయం ఇది, అనిల్ సింఘాల్ గారి బదిలీకి గల కారణం ఇది. అండ్ కొత్త సిటీ ఏం చెప్తుందో మనకు తెలియదు. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం, సుప్రీంకోర్టుని ధిక్కరిస్తూ వారి మాటల్ని పెడచెవిన పెట్టి నేను లోకల్గా మళ్ళీ సిట్టేసుకుంటా అంటే ఇంకా దానికంటే దారుణం ఇంకోటి ఉండదు, సుప్రీంకోర్టును అవమానించినట్లే. కానీ చంద్రబాబు నాయుడు గారు అనాలోచితంగా, మూర్ఖంగా, రాజకీయ అవసరాల కోసం, రాజకీయ దురంధరుడు అని చెప్పుకుంటాడు కదండి, చాణక్య చంద్రగుప్త చక్రాలు తిప్పుతా బొంగరాలు తిప్పుతా అంటాడు కదా, ఒక చక్రం రివర్స్ తిరిగింది. ఏది? అదే తిరుమల లడ్డు చక్రం. ఆ రివర్స్ తిరిగి ఆ ఒక్క మాటను కవర్ చేసుకోవడానికి మొత్తం ఎందెందో చేస్తున్నాడు, ఎందెందో చేస్తున్నాడు, అర్థం కావడంలే. పవన్ కళ్యాణ్ అయితే మీటింగ్లోంచి అలిగి వెళ్ళిపోతాడంట. చంద్రబాబు నాయుడు రెండు మూడు రోజుల నుంచి ఇంకా ఏం చెప్పాలనుకున్నా ప్రజలు నమ్మట్లే. సో ఇది జరిగిండేది అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం, అభిజ్ఞ వర్గాల బోగట్ట, OFF the RECORD. ఇంతకంటే వేరే ఏదైనా జరిగింటే జరిగిండొచ్చు, మనకు తెలిసింది చెప్తున్నాం. ఇంకా తెలియనేటివి ఏమైనా జరిగినాయా అంటే ఇంకా చంద్రబాబు ఏమేమి మాట్లాడుతున్నాడో అవన్నీ మనం వినగలమా? బూత్కిట్ ఏమేమి మాట్లాడుతున్నాడో, ఏమేమి పుల్లలు పెడుతున్నాడో బీఆర్ నాయుడు గురించి మనం చెప్పగలమా? బీఆర్ నాయుడు ఎందుకు కోప్పడ్డాడో మనం చెప్పగలమా? ఎందుకు బీఆర్ నాయుడు వెంకయ్య చౌదరి సొక్కాలు పట్టుకుని స్టేజ్కి వచ్చినారో మనం చెప్పగలమా? ఇంకా ఇవన్నీ తెలిసిన విషయాలు మనం చెప్తున్నాం. బట్ ఇవన్నీ కూడా కొన్ని కొన్ని మనం ఆధారాలు చూపించగలం. మూర్తి, మీరు ఎప్పుడైనా కోటరియా కూటమే ఏం జరుగుతుంది ప్రభుత్వంలో, అనిల్ సింఘాల్ని ఎట్ట తీసేస్తారు అని అంత ఆగ్రహ దగ్ధుడై మాట్లాడడం మీరు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేయగలరా? ఆధారం చూపించాను కదండి, చాలా జరిగాయి. There is something.
ఇలా కథ మఫిలియాలన్నీ జరిగాయి. సో ఇలాంటి విషయాలు మన దృష్టికి వచ్చినప్పుడు మనం ప్రజలకు వాస్తవాలు చెప్పాలని ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఇక్కడ లోగుట్టు పెరుమాల్ కెరుక అని ఒక సామెత ఉంది. ఇంకా అది చెప్పి ముగించేస్తాను. ఇంకా అదే సామెత మీరు తీసుకోవాల్సినంత మీరు తీసుకోవచ్చు. ప్రదీప్ అబద్ధాలు చెప్తున్నాడన్నా నాకు పోయేదేం లేదు, ప్రదీప్ నిజాలు చెప్తున్నాడన్నా నాకు పోయేదేం లేదు. ఎందుకంటే ఇది కూడా నేను విన్నది అని చెప్తా. వాస్తవాలు అయితే వాస్తవాలు చెప్తాం, విన్నది విన్నది ఉన్నట్లుగా చెప్తాం. అది ఎలా తీసుకుంటారు అనేది మీ ఇష్టం. సో ఇవన్నీ కూడా మనకు కూడా మనకు ఇన్ఫార్మర్స్ ఉంటారు, విశ్వసనీయ వర్గాల సమాచారం, అభిజ్ఞ వర్గాల బోగట్ట. Vishwa and Abhi, thank you very much. I'll see you in my next video.